హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Jbtv. రోజులాగే ఈరోజు కూడా ఒక మంచి టాపిక్ తోటి మీ ముందుకు వచ్చాను. మీరు కనుక మా ఛానల్ని ఇప్పుడే కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని క్లిక్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు కూడా మీకు ఒక ఆయుర్వేదిక రెమెడీ చెప్పడానికి మీ ముందుకు వచ్చాను. చాలామంది ఈ రోజుల్లో బాధపడేటువంటి సమస్య మధుమేహము, షుగర్ వ్యాధి అంటారు. ఇంతకుముందు యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళలో, చాలా లావుగా ఉండే వాళ్ళలో ఎక్కువగా ఈ సమస్య చూసేవాళ్ళం. కానీ ఇప్పుడు చాలా యంగ్ ఏజ్లోనే ట్వంటీ ఇయర్స్లో పిల్లలకు కూడా ఈ షుగర్ బారిన పడుతూ ఉన్నారు. దీనికి కారణాలు మనలో శారీరక శ్రమ లేకపోవడం, జీవనశైలి అస్తవ్యస్తంగా ఉండడం, జంక్ ఫుడ్ ఎక్కువగా తినడము, వాటర్ తీసుకోకపోవడం, ఎక్కువగా వ్యాయామం చేయకపోవడం, జెనెటికల్ ప్రాబ్లమ్స్ ద్వారా ఈ షుగర్ అనేది వస్తుంది. దీనికి ఆయుర్వేదంలో చాలా రకాలైనటువంటి అద్భుతమైన ఔషధ గుణాలు ఉన్నటువంటి చాలా రెమెడీస్ ఉన్నాయి. అందులో ఇప్పుడు మనం చెప్పుకోబోయేది కరక్కాయ చూర్ణము. ఈ కరక్కాయ అందరికీ మీకు తెలుసు కదా, ఈ విధంగా ఉంటుంది, కాస్త గట్టిగా ఉంటుంది. దీన్ని ఇది అన్ని ఆయుర్వేదం షాప్లో లభిస్తుంది. దీన్ని అయితే నేను అమృతం నుంచి తీసుకొచ్చాను. నేను పొడి ఈ విధంగా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి రేట్ వచ్చేసి ఎయిటీ రూపీసే అండి. ఈ విధంగా ఉంటుంది ప్యాక్. ఈ కరక్కాయ చూర్ణాన్ని పొడి దొరుకుతుంది, లేకపోతే మీరు మామూలుగా మనకి కిరాణా షాపులలో, ఆయుర్వేదం షాపులలో కరక్కాయ కూడా దొరుకుతుంది. దాన్ని కూడా మీరు పొడి చేసుకోవచ్చు. అది కొంచెం కష్టంగా ఉంటుంది, ఎందుకంటే అది చాలా గట్టిగా ఉంటుంది కాబట్టి మనము పొడి చేసుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఈ పొడి అయితే మనకి అన్ని ఆయుర్వేదం షాప్స్లలో లభిస్తుంది. ఈ కరక్కాయ పొడిని మీరు రెగ్యులర్గా కనుక ఆహారంలో భాగం చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మీ షుగర్ అనేది కంట్రోల్లో ఉంటుంది. ప్రతిరోజు దీన్ని ఒక స్పూన్ మోతాదులో మీరు వాటర్లో కలుపుకొని తీసుకోవాలి. లేకపోతే చిన్న చిన్న ఉండలుగా చేసుకొని ట్యాబ్లెట్ రూపంలో కూడా వేసుకున్నా కూడా షుగర్ అనేది కంట్రోల్గా ఉంటుంది. షుగర్ ఒకటే కాదండి, చాలా రోగాలకు కూడా ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. మన చిన్నప్పుడు చిన్న పిల్లలకి కూడా కడుపు నొప్పిగా అనిపించినప్పుడు, లేకపోతే ఎక్కడైనా పుండైనప్పుడు ఈ కరక్కాయ చూర్ణాన్ని తాపిచ్చేవాళ్ళు అనమాట. కాస్త చేదుగా ఉంటుంది, అందుకే దీన్ని వాళ్ళ పాలల్లో, తల్లి పాలల్లో కలిపి తాగిపించేవారు. కడుపులో ఎటువంటి సమస్యలు ఉండేవి కూడా ఉండకపోయేవి. అంత చిన్నప్పటి నుంచే వాడుతుంటారు కాబట్టి దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి అయితే ఉండవు. మీరు కనుక రెగ్యులర్గా దీన్ని తీసుకున్నట్లయితే ఖచ్చితంగా మీ షుగర్ అనేది కంట్రోల్లో ఉంటుంది.